అసలు వీళ్ళు ఎవడు అసలు ఏ ఏ ప్రపంచంలో ఉన్నా ఇంకోడు మంత్రి సుభాష్ వాసంశెట్టి సుభాష్ ఇంకోడు ఈడేక ఏకంగా అశ్లీల డ్యాన్సులు చేస్తూ ఏకంగా చిందులేస్తానంటారు అశ్లీల డ్యాన్సులు చేస్తూ ఏకంగా స్టేజ్ ఎక్కి చిందులేస్తానడు మంత్రి అసలు నాకు ఆశ్చర్యంగా ఉంది అసలు జంగల్ రాజ్యం అని అంటే ఇంక వేరే పేరు ఏమైనా ఉంటుందా ఈ ప్రభుత్వంలో జరుగుతూ ఉన్న పనులకు అసలు ఈ స్టేజ్లోకి ఒక ప్రభుత్వం పోవడమేంది దగ్గరుండి ఇట్లా టోళ్ళని తీసుకొని పోయి ఇన్సిడెంట్ జరిగితే భయము భక్తి లేకపోకుండా మరుసటిలో జైల్లో పెట్టాల్సిన వాళ్ళందరినీ జైలు అనేది ఎలా ఉంటుందో చూపించాల్సింది పోయి ఇలాంటిది ఏదైనా చేయాలంటే బలులో భయం అనేది ఎలా ఉంటుందో చూపించాల్సింది పోయి వీళ్ళందరినీ ప్రోత్సహిస్తూ ఉండేవిడు వీళ్ళందరినీ ప్రోత్సహిస్తూ ఉండేది వీళ్ళు సాక్షాత్తు దగ్గరుండి చంద్రబాబు నాయుడు ఆయన ఆయన కొడుకు ప్రభుత్వం హలో అండి అందరికి నమస్తే నేను మీ శాంతి స్వరూప్ జబర్దస్త్ సో గత కొన్ని సంవత్సరాలుగా జబర్దస్త్ అనే కార్యక్రమం ద్వారా లేడీ మిమ్మల్ని ఎంటర్టైన్ చేస్తున్నారు మిమ్మల్ని మీరు నన్ను అభిమానిస్తూనే ఉన్నారు థ్యాంక్ యూ సో మచ్ అండి మీ ప్రేమ అనురాగానికి అయితే ఈ రోజు ఈ వీడియో చేయడానికి ఒక ముఖ్య కారణం ఉందండి నమస్కారం జగన్ గారు మీరంటే నాకు ఒక అభిమానం ఉండేది ఆ మీరు అంటున్నారు కదండి ఆ వీడియో చూపించి ఆ అమ్మాయిలతో అశ్లీలంగా దాని చేస్తున్న మంత్రి గారు అనేసి ఆ అమ్మాయి నేనేనండి లేడీ గట శాంతి స్వరూపు సో మీకు నేను తెలియకపోవచ్చండి కానీ మీరు ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడే ముందు మీ కార్యకర్తలు కొందరు నేను తెలిసే ఉంటాను కదండి మీ షోలు కూడా నేను చేస్తున్నాను కదండి కొందరు మంత్రులకి ఎమ్మెల్యేలకి ఎంపీలకి నేను తెలిసే ఉన్నాను కనీసం వాళ్ళు అడుగున్నా మీకు చెప్పేవారేమో అది మీరు నిజ నిజాన్ని తెలుసుకోకుండా ఆ లేడీస్ ప్రవర్తిస్తున్న మంత్రి గారు అనేసి ప్రచారం చేస్తున్నారండి సో ఇప్పుడు నేను చెప్పేది మీ కాకపోయినా మమ్మల్ని ఆదరిస్తున్న మా ప్రేక్షకులకు మీ నిజాలు చెప్పాలి కాబట్టి నేను చెప్తున్నానండి ఈ జనవరి పదిహేనవ తేదీ అనగా సంక్రాంతి పర్వదినాన రామచంద్రపురంలో సంక్రాంతి సంబరాలు అనే ఒక కార్యక్రమం కార్మిక శాఖ మంత్రి వాసం శెట్టి సుభాష్ గారు హైబరాది గారి టీం ని పిలవడం జరిగిందండి దాంట్లో భాగంగా టీమ్ టీముగా వెళ్లాము మరి మేము వెళ్లినప్పుడు ఎంటర్టైన్ చేయాలి కదండి డాన్స్ చేస్తాం స్కిట్లు చేస్తాము అందులో భాగంగా మేము డాన్స్ చేస్తూ మంత్రి గారు ఆయన ఉంటే ఆయన మీ బలవంతం పెట్టి సార్ మాతో పాటు మీరు రెండు స్టెప్పులు లేని సార్ మీ బలవంతం పెడితే ఆయన మా కళాకారుని కాదనలేక ఆయన మా మీద గౌరవం తోటి వచ్చి రెండు స్టెప్లు వేశారు ఇంకొక విషయం తెలుసా అండి నాతో ఆయన డాన్స్ చేయలేదండి ఆయన డాన్స్ చేస్తున్నప్పుడు నేను ఆయనతో వెళ్లి నేను రెండు స్టెప్లు వేసానండి దానిపోయి మీరు రికార్డింగ్ డాన్స్ అని చెప్పి సృష్టించేసి అందరినీ బ్యాడ్ చేస్తున్నారు అక్కడ రికార్డింగ్ డాన్స్ అంటే ఒంటి మీద బట్టలు లేకుండా చెడ్డీలతోటి అమ్మాయిలతో డాన్స్ చేస్తే రికార్డింగ్ డాన్స్ అంటారండి ఆ రికార్డింగ్ డాన్స్ కాదండి సంక్రాంతి సంబరాల్లో వేల మంది జనాల మధ్య ఒక కార్యక్రమంలో చేస్తున్న ఎంటర్టైన్మెంట్ అండి అది కూడా సుభాష్ గారు అక్కడున్న ప్రజలను ఉద్దేశించి కొంచెం ఎంటర్టైన్ చేస్తూ మాట్లాడుతూ రెండు స్టెప్పులు వేసారు దానికి పోయేసి మీరు ఈ రోజు ఇంత ప్రచారం చేశారు దీనివల్ల అటు వాళ్ళని ఇబ్బంది పెడుతూ ఇటు మమ్మల్ని కళాకారులు ఇబ్బంది పెడుతూ ఎందుకంటే ఈవెంట్ల ద్వారా మేము బ్రతుకుతున్న వాళ్ళని దానివల్ల మాకు రేపు కొంచెం మాకు కొంచెం బ్యాడ్ అవుతుంది కదండి మీరు పెద్దవారు అది ఆలోచించకుండా మీరు ఈ రోజు ఇంత ప్రచారం చేయడం కరెక్ట్ కాదండి ఎందుకంటే అక్కడ ఎమ్మెల్యే గారు ఎవరిని కూడా ఏ ఒక్క ఇది తోటి చూడలేదండి ప్రతి ఒక్కరిని కూడా గౌరవిస్తూ మమ్మల్ని ప్రతి ఒక్కరిని ఉద్దేశించి మాట్లాడుతూ కూడా అక్కడ ఆ ఒక కార్యక్రమాన్ని మూడు రోజులు కూడా చాలా సక్సెస్ఫుల్ గా నడిపించిన ఒక కార్యక్రమాన్ని ఈ రోజు ఆ కార్యక్రమం సక్సెస్ అయింది కాబట్టి మీ వాళ్ళు ఓరవలేక ఈ రోజు ఇంత ప్రచారం చేస్తున్నారు ఆ ఇది దాన్ని సో ఏదైనా నేను ఎవరిని కూడా తప్పుగా ఉద్దేశించి మాట్లాడలేదండి ఎందుకంటే ఈ రోజు ఆ వీడియో నాకు బాధ కలిగించింది నేను అక్కడ లేడీ గా నేను పోయి ఎంటర్టైన్ చేస్తుంటాను నన్ను లేడీ గటప్పుగా జనాలు చూస్తారు కాబట్టి నేను లేడీ గటప్పుగా రెడై వెళ్తాను కాబట్టి అది మీకు తెలియకపోవచ్చు ఆడు చూసే జనాలకి తెలుసు కో సో అందుకనేసి మీరు దయచేసి మాట్లాడే ముందు ఒకటికి సార్లు ఆలోచించి లేదా మీ కార్యకర్తలను అడిగి మీరు మాట్లాడుంటే బాగుండేది ఎందుకంటే కింద కామెంట్లో చూశారు కదండి లేడీకి లేడీ గటపుకి తేడా కూడా తెలియకుండా మాట్లాడుతున్నావు నువ్వెలా సీఎం అయ్యావు అన్నారు అది అది చూసినప్పుడు నాకు బాధ వేసింది అవి మిమ్మల్ని తిడుతున్నప్పుడు ఎందుకు సార్ చెప్పండి నేను మీకు చెప్పేంతట అంతటి మనిషిని కాదు కాబట్టి దయచేసి నా బాధను అర్థం చేసుకుంటారని నేను బాధ పెడుతున్న వీడియో ఎందుకంటే దీనివల్ల నాకు చాలా ప్రెషర్ అయింది కూడా ఈ మధ్యన నాకు కాబట్టి మీరు అర్థం చేసుకుంటారని సో అక్కడ ఎవరిని కూడా మీరు కూడా ఉద్దేశించి తప్పుగా మాట్లాడకండి ఎందుకు ఇంతకు ముందు మీ వాళ్ళు డాన్స్ చేయలేదండి అది మీకు తెలియదా అండి ఇంకా యూట్యూబ్ లో ఉన్నాయని చూడండి దానికి ఆ డాన్స్ కి ఈ డాన్స్ కి మీరు కంపేర్ చేసుకోండి అప్పుడు మాట్లాడండి సార్ సో ఓకేనా ఎందుకంటే ఇది మా మమ్మల్ని అభిమానించే ప్రజల కోసం ఈ వీడియో నేను చేస్తున్నాను థ్యాంక్ యూ సో మచ్